హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani Reddy, Vani Reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ తెలంగాణ స్టైల్ కమ్మని చుక్కకూర పప్పు. అన్నం చపాతీలోకి అదిరిపోయే కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. చుక్కకూర పోషకాలు పుష్కలంగా ఉండే ఆకుకూరల్లో ఒకటి. దీన్ని పప్పులో వేసినా పచ్చడి చేసినా రుచి పుల్ల పుల్లగా భలే నోరూరిస్తుంది. అయితే మీరు ఇప్పటి వరకు చుక్కకూరతో రకరకాల వెరైటీలు ట్రై చేసి ఉంటారు కదా, కానీ ఒక్కసారి తెలంగాణ స్టైల్లో చుక్కకూర పప్పును చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చపాతీ, రోటీ, అన్నం, దోశ ఇలా దేనిలోకైనా సరే అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా సరే దీన్ని చాలా తక్కువ సమయంలో సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో అరకప్పు కందిపప్పును వేసి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడగాలి. ఆ తర్వాత ఆరు పచ్చిమిరపకాయలను సన్నగా చిలికల్లా కట్ చేసి వేసుకోండి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూర తరుగును వేసుకోండి. ఇక్కడ సుమారుగా నేను చిన్న కట్టలు ఐదు తీసుకున్నాను, అంటే రెండు వందల గ్రాముల వరకు చుక్కకూరను తీసుకోవాలి. ఇప్పుడు తరిగిన టమాటోలు రెండు, తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. కారం ఒక టీ స్పూన్ లేదా మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు. ఆ తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్లను పోసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి పక్కనుంచండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో కుక్కర్ని పొయ్యి మీద పెట్టి నాలుగు నుండి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు పప్పును మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని కిందికి దించి కుక్కర్లోని ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత మూత తీసుకొని పప్పు గుత్తి లేదా మ్యాషర్ సహాయంతో మెత్తగా మ్యాష్ చేసుకోండి.
పప్పును మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులుగా మ్యాష్ చేసుకుంటే రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే మెత్తగా కూడా రుద్దుకోవచ్చు. మీకు పప్పు పల్చగా అనిపిస్తే మరికొద్దిసేపు స్టవ్ పైన పెట్టి ఉడికించుకోండి. నేను తీసుకున్న ఈ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మెత్తగా చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పును వేసుకుని అంతా కలిసేటట్టు మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం పప్పులోకి తాలింపు కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయిని పొయ్యి మీద పెట్టుకోవాలి. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దంచిన వెల్లుల్లి రెబ్బలు ఆరు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని చిటపటమనే వరకు చిన్న మంట మీద వేగనివ్వాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి మూడు వేసుకోండి. ఇవి పూర్తిగా చిన్న మంట మీద వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ తరుగు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు ఇంగువను వేసుకోండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాంతోపాటు ధనియాల పొడి అర టీ స్పూన్, సాంబార్ పౌడర్ అర టీ స్పూన్ వేసుకొని చిన్న మంట మీద మాడకుండా కొద్దిసేపు వేయించుకోండి. మీరు దీంట్లో దింపే ముందు కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇంగువను వేసుకోలేదు. మీరు ఇంగువ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత ఈ తాలింపును ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులో వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చివర్లో సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును వేసుకుంటే ఎంతో రుచిగా ఉండే చుక్కకూర పప్పు తెలంగాణ స్టైల్లో తినడానికి రెడీగా ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. రుచిగా ఉండే ఈ తెలంగాణ స్టైల్ చుక్కకూర పప్పు మీకు నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
మీరు రుచి చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు. ఈ రెసిపీకి అందరూ ఫిదా అవ్వాల్సిందే. మరి ఖచ్చితంగా ట్రై చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గుర్తు మీద క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక కొత్త వంటకంతో తిరిగి కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you friends, thanks for watching.